Director Shankar పేరు వింటే భారీ బడ్జెట్ చిత్రాలు కళ్ళ ముందు కదలాడతాయి. జెంటిల్మెన్తో మొదలైన Shankar సినీ ప్రస్థానంలో ఎన్నో బ్లాక్ బస్టర్లు ఉన్నాయి. ప్రేమికుడు, ఒకే ఒకడు, అపరిచితుడు, భారతీయుడు లాంటి చిత్రాలు Shankar స్థాయిని అమాంతం పెంచేశాయి. అయితే అదంతా గతం. ఇప్పుడు Shankar పరిస్థితి వేరు. భారతీయుడు 2, గేమ్ చేంజర్ లాంటి రెండు డిజాస్టర్లు ఇవ్వడంతో Shankar స్థాయి ఒక్కసారిగా పడిపోయింది. కమల్ హాసన్ అండ్ రామ్ చరణ్ ఫ్యాన్స్ Shankar ని తెగ ట్రోల్ చేసేశారు కూడా. అయినా కానీ Shankar మాత్రం ఈ ఫ్లాపుల గురించి ఎక్కడా మాట్లాడలేదు. దిల్ రాజు లాంటి అగ్ర నిర్మాత అయిన ఇండైరెక్ట్గా Shankar పై సెటర్లు వేశాడు. దాంతో Shankar పై ట్రోలింగ్స్ కూడా ఎక్కువైపోయాయి. అప్పుడు కూడా Shankar నోరు మెదపలేదు. భారతీయుడు 2, గేమ్ చేంజర్ చిత్రాలకు భారీ నష్టాలు వచ్చాయి. దాంతో Shankar గ్రాఫ్ ఒక్కసారిగా పడిపోయింది. అయినా కానీ Shankar మాత్రం తగ్గేదేలే అంటున్నాడు. భారతీయుడు 3 కూడా Shankar తెరకెక్కించాల్సి ఉంది. కానీ భారతీయుడు 2 రిజల్ట్ తర్వాత దానిపై ఎవరికీ నమ్మకమే లేకుండా పోయింది. ఆ సంగతి పక్కన పెడితే ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో మరో బాంబు పేల్చాడు Shankar. దాంతో అందరూ అవాకయ్యారు. తమిళ్ ఎపిక్ నవల్ వేల్పరి ఆధారంగా ఈ మూవీ తెరకెక్కిస్తాడట Shankar. ఆ విషయాన్ని తనే స్వయంగా చెప్పాడు. పైగా వేల్పరి అనేది తన కలల ప్రాజెక్ట్ అని కూడా చెప్పేశాడు. హాలీవుడ్ చిత్రాలు గేమ్స్ ఆఫ్ థ్రోన్స్, అవతార్ వంటి కొత్త టెక్నాలజీని భారతీయ సినిమాకు పరిచయం చేయాలని ఉందని చెప్పారు Shankar. అప్పట్లో రోబో తన కలల ప్రాజెక్ట్ అని, అది తీసేశానని, ఇప్పుడు వేల్పరి మరో కలల ప్రాజెక్ట్ అని తన మనసులో మాటని బయటపెట్టారు Shankar. అంతేకాదు 1000 కోట్లతో వేల్పరిని తెరకెక్కిస్తానని చెప్పుకొచ్చాడు. Shankar కలల ప్రాజెక్ట్ భారతీయ సినిమాకి గర్వకారణంగా కాబోతుందట. అంతేకాదు ప్రపంచ గుర్తింపుని కూడా తెచ్చిపెడుతుందట. చివరికి తన కల నిజం అవుతుందని ఆశిస్తున్నానని ముగించాడు Shankar. అంతా బాగుంది, కానీ ఈ 1000 కోట్ల సినిమాని తెరకెక్కించే నిర్మాత ఎవరు, అందులో నటించే హీరో ఎవరు? ఇవే మిలియన్ డాలర్ల ప్రశ్నలు. సాధారణంగా ఒక సినిమా ఫ్లాప్ అయితే ఆ దర్శకుని చూస్తే నిర్మాతలు భయపడిపోతారు. పైగా Shankar లాంటి భారీ డైరెక్టర్ సంగతి చెప్పనక్కర్లేదు. మరి ఏ హోప్తో Shankar ఆ మాటలు అన్నారో ఎవరికీ అర్థం కాని విషయం. ఒకవేళ Shankar రెండో కల కార్యరూపం దాల్చినా అది ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయమేస్తుందని సెటైర్లు వేస్తున్నారు జనం.